Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Red Soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally Mandal, చి- Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి డెబ్బై రెండు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై మూడు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, కుర్మేడు గేటు నుంచి పదిహేను కిలోమీటర్లు, ఆ, చింతపల్లి నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉందన్నమాట. ఈ ల్యాండ్కి మనకు మట్టి రోడ్ బిట్ వస్తుంది. ఆ, ఎకరం ఓన్లీ ఎకరం బిట్టు, ఎర్ర పొలము. దీని ప్రైస్, ఎకరం ప్రైస్ వచ్చేసి యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.